శ్రీకృష్ణ చరిత్రలో లాస్ట్ ఎపిసోడ్లో బలరాముడి జననం ఎలా జరిగిందో తెలుసుకున్నాం. బలరాముడు దేవకి బిడ్డే అయినా రోహిణీ గర్భాన పెరగడం వల్ల రోహిణికి కుమారుడిగానే పెరుగుతున్నాడు. బలరాముడు జన్మించిన కొన్నాళ్లకు దేవకి ఎనిమిదవసారి గర్భం దాల్చింది. ఈసారి మాత్రం పుట్టబోయేది సాక్షాత్ విష్ణు అవతారమే అని కంసుడికి అర్థమైపోయింది. పుట్టిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లోనూ తన మృత్యువైన ఆ విష్ణు అవతారాన్ని సంహరించాలని గట్టి పట్టుదలతో ఉన్నాడు. ఆ భగవంతుడు విశ్వాన్ని కాపాడేందుకు ఎన్నో అవతారాలు ఎత్తాడు. మొత్తం ఇరవై ఒక్క అవతారాలు. వాటిని ఏకవింశతి అవతారాలు అంటారు. ప్రతి అవతారంలోనూ ఎన్నో కష్టాలు. ఆ ఇరవై ఒక్క అవతారాల్లో మన భూమిని ఉద్ధరించిన అవతారాలు పది. అందుకే మనకు దశావతారాలు ముఖ్యమైనవి. ప్రతి అవతారంలోనూ భగవంతుడు పడిన కష్టాలతో పోలిస్తే మన కష్టాలు లెక్కకు కూడా రావు. ఈ భూమిని ప్రళయం నుంచి రక్షించి మనిషి ఉనికి కాపాడినవాడు మత్స్యావతారం. దేవతలు ఈ భూమిని రక్షించాలి, భూమిని భక్షించే రాక్షసులు నశించాలి. కాబట్టి దేవతలను కాపాడేందుకు వచ్చినవాడు కూర్మావతారం. ఈ భూమి ఏ ఒక్కరి సొత్తు కాదని చెప్పేందుకు పుడమిని ఆక్రమించిన హిరణ్యాక్షుణ్ణి సంహరించినవాడు వరాహ అవతారం. తన భక్తుల మీద చెయ్యేస్తే ఎంతటి వారినైనా వదిలేది లేదని, ఎక్కడ్నుంచైనా రాగలనని హామీ ఇచ్చి మరీ హిరణ్యకశిపుడి గుండెలు చీల్చినవాడు నరసింహ అవతారం. భూమండలమంతా ఆక్రమించాలన్న బలి అహంకారాన్ని మూడడుగులతో పాతాళానికి తొక్కి నీ అహంకారమే నీ పతనమని చెప్పినవాడు వామనావతారం. మనిషిని రక్షించాల్సిన క్షత్రియులే రాక్షసులైతే ఆ క్షత్రియుడికి కూడా బతికే హక్కు లేదని ఇరవై ఒక్కసార్లు రాక్షసరాజులను సంహరించి భూమిని సంస్కరించినవాడు పరశురామావతారం. ధర్మాన్ని స్థాపించి ధర్మబద్ధంగా బతికేవాడే అసలైన మనిషిని చెప్పడమే కాకుండా ఎవరూ పడనన్ని కష్టాలు పడి చివరికి ధర్మమే గెలుస్తుందని నిరూపించిన భగవంతుడు శ్రీరామావతారం. ఇవన్నీ అవతారాలు మాత్రమే కాదు, మనిషి ఎలా బతకాలో చెప్పే జీవిత పాఠాలు. ఇన్ని అవతారాలు ఎత్తినా మనిషి మనిషే. అతనిలో అరిషడ్ వర్గాలైన కామ, క్రోధ, మదమత్సరాలు పుడుతూనే ఉంటాయి. అవి భూమికి ప్రమాదంగా మారిన ప్రతిసారి అవతారాలు పుట్టుకొస్తూనే ఉంటాయి. రాక్షస సంహారం చేస్తూనే ఉంటాయి. రామావతారం తర్వాత ద్వాపరం. కలియుగానికి ఆ యుగం ఒక ప్రతిబింబం లాంటిది. చాలామందికి ఒక అనుమానం, ఎనిమిదవ అవతారం బలరాముడిగా, తొమ్మిదవ అవతారం కృష్ణుడిగా ఎందుకు జన్మించారని అంటుంటారు. మిగిలిన అవతారాల్లో భగవంతుడి లక్ష్యం దుష్ట సంహారం మాత్రమే. కాని ద్వాపరంలో మనుషులే కాదు, వారి మనసుల్లోనూ రాక్షసత్వమే.
మనుషుల మనసుల్లో ఉన్న రాక్షసాన్ని కూడా భగవంతుడు సంహరించాల్సిన సమయం వచ్చింది. అందుకు విష్ణువు మూడు భాగాలుగా వచ్చాడు. విష్ణు తేజస్సే ఆదిశేషు, అది తెల్లని తెలుపు. విష్ణు శక్తి ఈ విశ్వం, అది నల్లని నలుపు. విష్ణు తేజస్సు బలరాముడిగా, విష్ణు శక్తి శ్రీకృష్ణుడిగా జన్మించారు. అందుకే బలరాముడు తెలుపు, శ్రీకృష్ణుడు నల్లనివాడు. అలాగే చిటికేస్తే విశ్వాన్నే అంతం చేసే శక్తి విష్ణువు. ఆ శక్తితో కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాల్లో ముగించగలడు. కాని మనిషి పుట్టిన ప్రతిసారి తన కర్మలను తాను మాత్రమే చేయాలి. భగవంతుడు శక్తి ఇస్తాడు, పని మనమే చేయాలి. అందుకే నరనారాయణ అవతారాల్లో తన శక్తిలో మరో భాగమైన నరుడు అర్జునుడిగా పుట్టాడు. అతనే కురుక్షేత్ర యుద్ధంలో ఉన్నాడు. ఈ ద్వాపరంలో విష్ణువు ఒక భాగంగా కాదు, మూడు భాగాలుగా ఉన్నాడు. ఒకవేళ శ్రీకృష్ణ అవతారమే ఈ మానవ భవబంధాల మాయలో పడిపోతే అతణ్ణి అప్రమత్తం చేసి వచ్చిన పనిని గుర్తు చేసేందుకు తన అవతారమే అయిన బలరాముడు తన అంతరాత్మగా కావలసి వచ్చాడు. యుద్ధం చేయాల్సి వస్తే తన మాయాశక్తి అతీతమైనది కాబట్టి తన బదులు యుద్ధం చేసేందుకు అర్జునుడు కావాల్సి వచ్చాడు. అందుకే ద్వాపర యుగంలో విష్ణువు రెండు అవతారాల సమ్మేళనం. అర్జునుడు సాక్షాత్ శ్రీకృష్ణుడి శక్తి. అందుకే ఎనిమిదవ అవతారం బలరాముడు, తొమ్మిదవ అవతారం శ్రీకృష్ణుడు. చాలామంది తొమ్మిదవ అవతారం బుద్ధుడని అంటుంటారు. బుద్ధుడు ఒక సన్యాసి మాత్రమే, అతను భగవంతుడి అవతారం కాదు. ప్రాచీన ఆలయాల్లో ఎక్కడా దశావతారాల విగ్రహాల్లో బుద్ధుడి విగ్రహం లేదు. బౌద్ధం వచ్చిన తర్వాత ఆ మతాన్ని విస్తృతం చేసేందుకు తొమ్మిదవ అవతారంగా బుద్ధుణ్ణి చెప్పడం జరిగింది. కానీ ప్రాచీన పద్దెనిమిది పురాణాల ప్రకారం ఎనిమిదవ అవతారం బలరాముడు, తొమ్మిదవ అవతారం శ్రీకృష్ణుడు. అందుకే శ్రీకృష్ణుడి తేజస్సైన బలరాముడు శ్రీకృష్ణుడి కంటే ముందు జన్మించాడు. ఎనిమిదవ గర్భంగా దేవకీమాత కడుపున విష్ణు విశ్వ తేజస్సు ప్రవేశించింది. ఎవరికి ఈ విశ్వాన్ని కూడా భరించగలిగే శక్తి ఉంటుందో వారి గర్భానే ఆ భగవంతుడు కొలువుంటాడని పురాణాలు చెప్తాయి. అలా ఈ విశ్వాన్నే దేవకీమాత మోసింది. ఆ తొమ్మిది నెలలు దేవకీమాత ఆ విశ్వశక్తిని భరించగలిగింది. అంతటి గొప్ప స్త్రీ దేవకి. అన్ని గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో కృష్ణపక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి తిథి నాడు అర్ధరాత్రి ఇప్పటి కాలమానం ప్రకారం సరిగ్గా పన్నెండు గంటలకు శ్రీకృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెప్పాయి. అదే శ్రీకృష్ణాష్టమి. జన్మించిన సమయంలో చిన్ని బాలుడిగా శ్రీకృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో భాగవతం అద్భుతంగా వివరించింది. దివ్య రూపంతో కృష్ణుడు వసుదేవుడికి జన్మించాడు. అతని వర్ణం నీలమేఘ వర్ణంతో ఉంది. ఇక్కడ నీలమేఘమంటే చాలామంది శ్రీకృష్ణుడు నీలంగా ఉంటాడని అనుకుంటారు.
సినిమాల్లో కూడా అలానే చూపించారు. కాబట్టి అందరి మదిలో కృష్ణుడు అనగానే నీలం అనే ముద్ర పడిపోయింది. నీల మేఘమంటే నల్లని మేఘమని అర్థం. బూడిద రంగులో ఆకాశంలో కనిపించే మేఘాలను నీల మేఘాలు అంటారు. ఎక్కడైనా మేఘాలు నీలంగా ఉంటాయా? అలాంటి మేఘాలు అసలు ఎక్కడా ఉండవు. నీల మేఘాలు అంటే చామన ఛాయ రంగులో ఉండే మేఘాలని అర్థం. శ్రీకృష్ణుడు నీలమేఘశ్యాముడు. శ్యామ అంటే నలుపు. చామన ఛాయలో ఉండే నల్లనివాడు నీలమేఘశ్యాముడు శ్రీకృష్ణుడు. అంతే తప్ప కృష్ణుడి రంగు సినిమాలో చూపించినట్లు నీలం కాదు. అలా నీలమేఘశ్యాముడిగా వసుదేవుడికి కృష్ణుడు దర్శనమిచ్చాడు. పుట్టిన వెంటనే నాలుగు చేతులతో శంఖు చక్రాలతో వసుదేవుడికి బాలకృష్ణుడు దర్శనమిచ్చాడు. అలాంటి అద్భుత దర్శనంతో వసుదేవుడు పులకించిపోయాడు. శ్రీకృష్ణుడు జన్మించింది కేవలం కంసుడి కోసమేనా? కాదు. ద్వాపరయుగమంతా రాక్షస యుగమే. ఆ రాక్షస వంశాలన్నీ కలియుగంలో వస్తే ఇక ఆ అరాచకం అంతా ఇంతా కాదు. అందుకే కలియుగంలోకి ఒక్క రాక్షస వంశం కూడా రాకుండా సమూలంగా శ్రీకృష్ణుడు నాశనం చేయడానికే ఆ అవతారం ఎత్తాడు. శ్రీకృష్ణుడు ముందు కంసుడు ఒక చిన్న నలుసు అంతే. అలా తన ఒడిలో ఆడుకుంటున్న పరమాత్మను చూసి దేవకీదేవికి ఆనందం దుఃఖం రెండూ వచ్చాయి. కంసుడు ఎక్కడ తన బిడ్డను చంపేస్తాడో అన్న భయం, దేవుడే పుట్టినా తల్లికి కొడుకే కదా, కన్నతల్లి భయం తనది. అప్పుడే విష్ణు స్వరూపంలో ఉన్న కృష్ణుణ్ణి దేవకి ప్రార్థించింది. దుష్టుడైన కంసుణ్ణి శిక్షించాలని కోరింది. అప్పుడు విష్ణువు దేవకీ వసుదేవుల పూర్వజన్మల గురించి వివరించాడు. ఒక జన్మలో దేవకి పృశ్ని అనే గొప్ప పతివ్రత. ఆమె భర్తగా వసుదేవుడు ఆ జన్మలో సుతపుడు అనే పేరుతో మహర్షిగా ఉన్నాడు. వారిద్దరూ తపస్సు చేసి విష్ణువు సాక్షాత్కారం పొందారు. తమ మూడు జన్మల్లో విష్ణువే కుమారుడిగా పుట్టాలని వరం అడిగారు. అలా ఆ జన్మలో ఆ దంపతులకు పృశ్ని గర్భ పేరుతో విష్ణువు జన్మించాడు. ఆ తర్వాత జన్మలో దేవకీ వసుదేవులే అదితి కశ్యపుడిగా జన్మించారు. వారికి వామనుడిగా విష్ణువు జన్మించాడు. చివరగా దేవకీ వసుదేవులకు కృష్ణుడిగా జన్మించాడు. ఈ వివరణ అంతా భాగవతంలో ఉంటుంది. అప్పటికే యోగమాయ నందుని భార్య అయిన యశోద గర్భంలో ఉంది. శ్రీకృష్ణుడు పుట్టిన కొద్దిసేపటికే యోగమాయ భద్రాదేవిగా యశోదకు జన్మించింది. ఆ తర్వాత ఆమె సుభద్రాదేవి అయింది. బలరామకృష్ణుల చెల్లెలు సుభద్ర. విష్ణువు వసుదేవుడికి అన్ని ఆదేశాలిచ్చాడు. తనను గోకులంలో ఉన్న నందుడి ఇంటికి చేర్చాలని, అక్కడ ఉన్న ఆడపిల్లను ఇక్కడకు తీసుకురావాలని వసుదేవుణ్ణి విష్ణువు ఆదేశించాడు.
విష్ణుమాయ వల్ల సైనికులంతా నిద్రలో ఉన్నారు. తలుపులు వాటంతటవే తెరుచుకున్నాయి. ఆ పసిబిడ్డను తీసుకుని వసుదేవుడు కదిలాడు. అతని వెనుకే ఆదిశేషుడు కృష్ణుడికి వసుదేవుడికి కాపలా కాస్తూ వెళుతున్నాడు. వసుదేవుడు నడిచే దారిలో ఊరు ఊరంతా మైకంలో మునిగిపోయింది. గోకులానికి వెళ్లాలంటే యమునా నది దాటాలి. అప్పటికే యమునా నది వరదల వల్ల ఉప్పొంగుతోంది. ఎలా దాటాలో వసుదేవుడికి అర్థం కాలేదు. కాని ఆయన తీసుకువెళుతుంది ఈ విశ్వాన్నే శాసించే పరమాత్మను కదా. యమునా నది తనంత తానే ఆ భగవంతుడికి దారి ఇచ్చింది. నది రెండుగా చీలి దారి ఏర్పడింది. ఆ దారిలో వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకుని గోకులం వైపు వెళ్ళాడు. గోకులంలో కూడా విష్ణుమాయ వల్ల అందరూ మైకంలో పడుకొని ఉన్నారు. నంద యశోదలు కూడా గాఢ నిద్రలో ఉన్నారు. యశోద పక్కన ఆడబిడ్డ ఉంది. ఆ ఆడబిడ్డను వసుదేవుడు తీసుకున్నాడు. తన చిన్ని కృష్ణుణ్ణి యశోద పక్కన పడుకోబెట్టాడు. అక్కడ్నుంచి ఆ ఆడబిడ్డను తీసుకుని వేగంగా మధురకు చేరాడు. దేవకి పక్కన ఆడబిడ్డను పడుకోబెట్టాడు. మళ్లీ కారాగారం తలుపులు వాటంతటవే మూసుకున్నాయి. వెంటనే విష్ణుమాయ విడిపోయింది. ఆడబిడ్డ ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఏడుపు విని సైనికులు దేవకీ వసుదేవుల కారాగారం వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. బిడ్డ పుట్టిందన్న సంగతి కంసుడికి చెప్పారు. కంసుడు హడావుడిగా దేవకీ వసుదేవుల దగ్గరకు వచ్చాడు. పుట్టినది మగబిడ్డ కాదని, ఆడబిడ్డని, ఆడబిడ్డను అది మేనకోడల్ని చంపడం క్షత్రియ లక్షణం కాదని దేవకి తన అన్నను వేడుకుంది. ఈ ఆడబిడ్డనైనా తనకు మిగిల్చాలని ఏడ్చింది. అయినా కంసుడు వదల్లేదు. ఆ ఆడబిడ్డ కాలు పట్టుకొని విసిరికొట్టాడు. కాని ఆ ఆడబిడ్డ పైకెగిరి యోగమాయ విశ్వరూపాన్ని ధరించింది. ఎనిమిది చేతులతో ప్రత్యక్షమై కంసుణ్ణి హెచ్చరించింది. నిన్ను చంపే మహావీరుడు నాతో పాటే పుట్టి మరోచోట పెరుగుతున్నాడని, నీ చావు ఘడియలు దగ్గర పడ్డాయని ఆ యోగమాయ కంసుణ్ణి హెచ్చరించి మాయమైంది. ఆ తర్వాత ఆ యోగమాయే సుభద్రాదేవి అయింది. యోగమాయ మాట విని కంసుడు భయపడ్డాడు. తన శత్రువు విష్ణువు ఎక్కడ ఉన్నాడో అని కంగారు పడ్డాడు. ఆ మర్నాడు మంత్రులను పిలిచాడు. రాజ్యంలో ఎక్కడ పసిపిల్లలు కనిపించినా చంపేయమని ఆదేశించాడు. తన రాక్షస మిత్రులకు ఆ పని అప్పజెప్పాడు. వారంతా కనిపించిన పసిపిల్లలను చంపడం మొదలుపెట్టారు. అంతటి దుర్మార్గుడు కంసుడు. అక్కడ గోకులంలో యశోదానందుల సందడికి ఆనందానికి అవధుల్లేవు. కృష్ణుడు జన్మించిన సందర్భంగా వారు ఊరంతా పెద్ద పండగ చేశారు. గోకులానికి రాజులాంటి వ్యక్తి నందుడు. వసుదేవుడికి స్నేహితుడే కాదు, ఒక వరుసలో బంధువు కూడా అవుతాడు. అందుకే తన కుమారుడు నందుడు దగ్గరే క్షేమంగా ఉంటాడని వసుదేవుడు నిశ్చింతగా ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.